ఒక ఊరిలో ముగ్గురు స్త్రీలు అడవికి వెళ్ళి కట్టెల మోపులతో ఇండ్లకు వస్తున్నారు. అప్పుడే స్కూల్స్ వదిలారు. అంతలో ఒక ఆవిడ ఒక అబ్బాయిని చూపి, వాడు నా కుమారుడు, ఇంగ్లీష్ బడిలో చదువుతున్నాడు అంది. ఇంతలో వాడి వెనకాల వస్తున్న అబ్బాయిని చూపి రెండవ స్త్రీ, అడుగో వాడు నా కుమారుడు, సిబిఎస్ఈలో చదువుతున్నాడు అంది. ఇంతలో మరొక అబ్బాయి బడి నుండి వస్తూ పరుగు పరుగున మూడవ స్త్రీ తల మీద ఉన్న కట్టెల మోపు తన తల మీద పెట్టుకొని, ఇంత బరువు ఎలా మోస్తున్నావమ్మా అంటూ ఆమె చెయ్యి పట్టుకొని నడుస్తున్నాడు. అప్పుడా మూడవ స్త్రీ, వీడు నా కుమారుడు, ప్రభుత్వ బడిలో తెలుగు చదువుతున్నాడంది. ఆ పిల్లవాడి సంస్కారం చూసి మిగతా ఇద్దరు స్త్రీలు తలదించుకున్నారు. నీతి: మీడియం ఏదైతే ఏంటి, సంస్కారం అబ్బాలి, కాదంటారా?